శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఇకనైనా జాగ్రత్తగా ఉండు తల్లి, కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా సాయినాథుని మాటలలోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు బిడ్డ, కర్మ అనేది చాలా శక్తివంతమైనది, దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరమ్మా, జాగ్రత్త. కర్మ అనేది గోడకు కొట్టిన ఒక బంతి లాంటిది తల్లి. నువ్వు చేసినవన్నీ నీకే తిరిగి వస్తాయి. ఇతరులకు నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు కూడా వస్తుందని గుర్తించుకో. అది మంచైనా సరే, చెడైనా సరే, లేక బాధైనా సరే, సుఖమైనా సరే, ద్వేషమైనా సరే, డబ్బైనా సరే, పగ ప్రతీకారాలైనా సరే, ఇలా ఏవైనా సరే తిరిగి తిరిగి నిన్ను వెతుక్కుంటూ వేగంగా వస్తాయి. నువ్వు ఎప్పుడైనా ఇతరులు నాశనం అవ్వాలి అని కోరుకుంటే వారికన్నా ముందే మనమే అంతమైపోతామని గుర్తించుకో. తస్మాత్ జాగ్రత్త బిడ్డా. నువ్వు చేసేవి ఎవ్వరు చూసినా చూడకపోయినా సరే ఆ భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉంటాడు. కర్మ అనేది ఒక చీకటి గుహలో అరిచే అరుపు లాంటిది బిడ్డ. తరువాత దాని నుంచి వచ్చే శబ్దం నువ్వు అస్సలు తట్టుకోలేవు. కాబట్టి తల్లి, ఇతరులకు ఎప్పుడూ కూడా మంచి చెయ్యి, నీకు అంతా శుభం జరుగుతుంది. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సమాజం ఒక అద్దం లాంటిది తల్లి. నువ్వు ఆ అద్దాన్ని ఎలా అయితే చూడాలనుకుంటున్నావో అలానే నీకు కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనసుని నిర్మలంగా ఉంచుకో. నీకు ఎప్పుడూ తోడుగా నీ బాబా ఉంటాడన్న విషయం గుర్తించుకో.
మరి బాబా, నేను తెలియక చేసిన తప్పులకు కూడా కర్మను అనుభవించాలి కదా, ఆ కర్మ నుంచి నేను ఎలా బయటపడాలి తండ్రి, దాని నుంచి నన్ను కాపాడు అని అడుగుతున్నావు కదా బిడ్డ. సరే, అందుకు పరిష్కారం చెబుతాను విను తల్లి. వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండు. నీకు చేతనైనంత దాన ధర్మాలు చేస్తూ ఉండు. అప్పుడు నీ కర్మఫలం కొంచెం కొంచెం పూర్తిగా తగ్గిపోతుంది. ఒకవేళ నువ్వు దానాలు చేసి దాని ఫలితం ఆశిస్తే నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ విషయం కూడా గుర్తించుకో. ఇతరుల మంచి కోరి ఏదైనా చెయ్యాలి, స్వార్థంగా కాదు బిడ్డ. ఎప్పుడైతే నువ్వు ఇతరుల మంచి కోరుకుంటావో అప్పుడే అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి చెప్పేది అర్థమవుతుందా తల్లి? ఆఖరిగా ఒక విషయం చెప్తా విను. ఇప్పుడు నువ్వు నటించే మనుషుల మధ్య జీవిస్తున్నావని గుర్తించుకో. వారితో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. వీలైనంత వరకు ఎవరు ఎన్ని మాట్లాడినా సరే మౌనంగా ఉండటం నేర్చుకో. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు బిడ్డా, అణువంతైనా సరే అర్థం చేసుకునే మనసు ఉండాలి. సముద్రం అంత సంపద ఉంటే సరిపోదు కదా, సమయానికి సహాయం చేసే గుణం ఉండాలి. ఇలా ఎప్పుడైతే నువ్వు ఇతరుల మనసు అర్థం చేసుకుని సాయం చేస్తావో ఆ క్షణం నుంచి నువ్వు ఆశపడ్డ ప్రతీదీ నీ సొంతమవుతుంది. ఇతరులను అస్సలు నిందించకు. ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. విజయం తప్పకుండా నీ వశమవుతుందమ్మా. నీకు కోపం వస్తే మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వస్తే కాలంతో పోరాడు, కన్నీళ్లతో కాదు. జీవితం అనేది ఎన్నో నేర్పిస్తుంది బిడ్డ. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. అప్పుడు ప్రతీదీ నీ సొంతమవుతుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇకనైనా జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకు భయపడాల్సిన పనే లేదు తల్లి. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు చెప్పిన ఈ సందేశంలో మనం ఆ సందేశం లోపలికి వెళ్ళి అర్థం చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి.
మనం చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, బాబాగారేంటి ఒక మాటకి మరొక మాటకి సంబంధం లేకుండా చెప్తూ ఉన్నారని. కానీ దీర్ఘంగా ఆలోచిస్తే ప్రతి మాటకి ఒక అర్థం ఉంటుందండి. ఎవ్వరి విషయాలలో మిమ్మల్ని జోక్యం చేసుకోవద్దు అని అంటూ ఉన్నారు. అంటే చెడుకు సంబంధించినవి అని. ఎవ్వరూ కూడా నాశనమైపోవాలని లేదంటే వాళ్ళు బాధపడాలని మనం కలలో కూడా అనుకోకూడదండి. ఎందుకంటే అవి తిరిగి తిరిగి మళ్ళీ మనకే వర్తిస్తాయని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఏదైనా దాన ధర్మాలు చేసేటప్పుడు అది ఏదైనా సరే, గుక్కెడు మంచినీళ్ళైనా సరే, నువ్వు ఎదుటి వారికి ఇస్తున్నప్పుడు నాకు దీనివల్ల ఏదో వస్తుంది అనే ఉద్దేశంతో ఇవ్వకూడదు. వాళ్ళ నిస్సహాయతను చూసి కరిగిన గుండెతో జాలితో ఇవ్వాలి. అప్పుడే ఆ పుణ్యఫలం అనేది కొండంతై తిరిగి మళ్ళీ మన దగ్గరకు వస్తుందని తన బిడ్డలందరికీ కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇలా బాబాగారు చెప్పే ప్రతి మాటలో ఒక అర్థం ఉంటుందండి. మనం చేయవలసిందల్లా తెలుసో తెలియకో మనిషి అన్నవాడు ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాడు. అవి ఎలా పోవాలి అంటే ఎప్పుడూ దైవాన్ని ప్రార్థిస్తూ ఉండాలి. నిర్మలమైన మనసుతో సహాయం చేస్తూ ఉండాలి. ప్రశాంతమైన మనసుతో ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. అప్పుడే మన జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా గడుస్తుంది ఫ్రెండ్స్. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఏ పని చేసినా ఎలాంటి సమయంలో అయినా ఆ భగవంతుడి నీడ, ఆ భగవంతుని తోడు నాకు ఉంటుంది అని చెప్పేసి దృఢంగా నమ్మండి ఫ్రెండ్స్. తప్పకుండా ఆ భగవంతుడు మీతోనే నడుస్తారండి. ఎవరైతే ఈ విషయాన్ని దృఢంగా నమ్ముతారో, ఆ భగవంతుని పైన పూర్తి విశ్వాసంతో ఉంటారో, ఆ తండ్రి కూడా మీ యందే ఉంటారు, మీ ఇంట్లో కొలువు తీరి ఉంటారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఆ తండ్రి ఆశీస్సులు కూడా మీపై ఎప్పుడూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.